Hello viewers, I'm Dr Nithesha, Tina Fertility and IVF Centre, Mahabubnagar. Delivery టైంలో మీరు నొప్పులు రాగానే లేకపోతే వాటర్ లీక్ అయిపోయినా గర్భిణీ స్త్రీ అండ్ వాళ్ళతో పాటు వాళ్ళ మదర్స్ కూడా చాలా కంగారుగా అసలు ఏం బ్యాక్ ప్యాక్స్ చేసుకోవాలి హాస్పిటల్ కానీ కంగారు పడుతూ ఉంటారు. అయితే వాళ్ళ కోసం ఇవన్నీ చాలా ఈజీ డెలివరీ బ్యాక్ ప్యాక్స్ అనే గురించి ఇవాళ చెప్తాను మీకు. ఫస్ట్ మీరు డాక్టర్ దగ్గరికి వస్తున్నట్టయితే మీరు ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఫస్ట్ డాక్టర్ దగ్గర చూపించుకున్న ఫైల్, వాళ్ళ స్కాన్ రిపోర్ట్స్ అండ్ మీ బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ ఆర్డర్ వైజ్గా పెట్టుకోవాలి, డేట్ వైజ్గా పెట్టుకోండి. లేటెస్ట్ రిపోర్ట్స్ అంటే 9th మంత్లో చేయించుకున్న రిపోర్ట్స్ అనేవి ముందుగా పైన పెట్టుకోవాలా. దాని తర్వాత మీరు మెటర్నిటీ గౌన్స్ అని దొరుకుతాయి. అంటే ఈ మీరు డెలివరీ అయిన తర్వాత ఈ మెటర్నిటీ గౌన్స్ వేసుకోవచ్చు. అండ్ మెటర్నిటీ నైటీస్ అంటే ఫీడింగ్ నైటీస్ అని దొరుకుతాయి. ఇవి కాటన్లో కానీ నియాన్లో కానీ తీసుకోండి. కాటన్ తీసుకుంటే మీకు వర్టికల్ జిప్స్ ఉన్నవి ఎంచుకోవాలి. హారిజాంటల్ జిప్స్ అనేవి ఒక్కొక్కసారి బేబీ మీదికి ముక్కు మీదికి వచ్చి కోసుకుపోయే అవకాశం ఉంటుంది. సో ఈ ఫీడింగ్ నైటీస్లో కూడా వర్టికల్ జిప్స్లో ఉండేవి చూసుకోండి. ఇంకా మీరు ఫీడింగ్ బ్రాస్ అని దొరుకుతాయి. అంటే ఇవి చాలా సపోర్టివ్గా బ్రా అనేది చాలా వాళ్ళ బ్రెస్ట్ని సాగింగ్ లాగా కాకుండా మంచిగా ఒక షేప్లో పెడతాయి. అండ్ ఈ ఫీడింగ్ బ్రాస్లో కూడా ఈవెన్ బటన్ సిస్టమ్స్ కూడా దొరుకుతాయి. అది ఓన్లీ జస్ట్ ఆ హోల్ మాత్రమే ఓపెన్ చేస్తే వాళ్ళు పిల్లలు పాలు తాగేటట్టుగా ఉంటుంది. సో అలాంటివి మీరు చూస్ చేసుకోండి. మీరు ఒక్కసారి పాలు ఇచ్చిన తర్వాత కూడా మీకు పాలు అనేవి కొంతమందికి ఎక్కువగా వస్తుంటాయి, అలాంటి వాళ్ళకి కారిపోతుంటాయి. కాబట్టి మీకు ప్యాడ్స్ అని కూడా దొరుకుతాయి. ఈ బ్రెస్ట్ ప్యాడ్స్ ఒకవేళ మీరు పెట్టుకున్న ఒకవేళ కారినా కూడా మీ నైటీస్ పైన అనేవి కనిపించవు. మీరు ఈవెన్ శానిటరీ ప్యాడ్స్ పెట్టుకోవాలంటే ఇప్పుడు విస్పర్స్ కానీ స్టే ఫ్రీ ఇలాంటివి వాడేవాళ్ళు ఇవి పెట్టుకోండి. అండ్ మీకు మెటర్నిటీ ప్యాంటీస్ అని దొరుకుతాయి. అంటే ఓన్లీ మీ ప్రెగ్నెంట్ స్టేజ్లోనే మీరు నిక్కర్స్ లోపల విస్పర్స్ ఎలా పెట్టుకోవాలి అనేది చాలా ఈజీ మెథడ్లో ఉంటాయి. ఇవి డైరెక్ట్గా రెడీమేడ్గా దొరుకుతున్నాయి. వీటిని మెటర్నిటీ ప్యాంటీస్ అని అంటారు. మీ మెడికల్ షాప్స్లలో ఇవి దొరుకుతాయి. ఇంకా మీరు రబ్బర్ స్లిప్పర్స్ ఖచ్చితంగా పెట్టుకోవాలా. అండ్ మీరు కొన్ని కాటన్ శారీస్ పెట్టుకోండి. ఎందుకంటే పిల్లలు పుట్టగానే పాత వాడిన కాటన్ శారీస్, కొత్త కాటన్ శారీస్ కాదు, అవి చాలా మెత్తగా ఉంటాయి, పిల్లల్ని వ్రాప్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఈవెన్ రబ్బర్ బ్యాండ్స్ కొన్ని పెట్టుకోవాలా. టవల్స్ అండ్ బెడ్షీట్స్ ఇలాంటివి కూడా కొన్ని పెట్టుకోండి. మీరు బ్రెస్ట్ పంప్ కూడా ఒకవేళ అవసరమైతే తీసుకోవాలి. బ్రెస్ట్ పంప్ కూడా అది అందరికీ మ్యాండేటరీ కాదండి. ఎవరికైతే ఇంతకుముందు ప్రెగ్నెన్సీస్లో చాలా తక్కువగా మీకు మిల్క్ వచ్చింది అని కానీ, లేకపోతే మీ నిప్పుల్స్ బాగాలేవని కానీ, నిప్పుల్స్ అసలు బయటికి రావట్లేదు, చాలా లోపలికి ఉన్నాయి, అలాంటి వాళ్ళకి మాత్రమే బ్రెస్ట్ పంప్స్ అవసరం పడుతుంది. సో ఇవన్నీ మీరు మదర్ కోసం పెట్టుకోండి. ఫాదర్స్ విషయానికి వస్తే మీకు ఏమన్నా ఇంతకుముందు ఇన్సూరెన్స్ చేసుకున్నారా, ఇన్సూరెన్స్ పేపర్స్ కానీ, లేకపోతే debit and credit cards and me wallets and phone charges ఇవన్నీ పక్కాగా పెట్టుకోవాలి. కొంతమందికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, పిల్లలు పుట్టుకోగానే కెమెరా ఇవన్నీ తీసుకొని బేబీస్ని మంచి ఫోటోషూట్ చేయాలి అని అనుకుంటారు. అలాంటి వాళ్ళు కెమెరా ప్లస్ కెమెరా ఛార్జెస్ కూడా పెట్టుకోవాలి. ఇది ఫాదర్ విషయానికి వస్తే.
బేబీ ఎసెన్షియల్స్ విషయానికి వస్తే బేబీకి మీరు ఫస్ట్ కొన్ని సాక్స్ అండ్ గ్లౌస్ అనేవి తీసుకోవాలి. అండ్ బేబీకి కొన్ని డ్రెస్సెస్. మీరు ఎవరు ఇప్పుడు ఇండియాలో బాయా గర్ల్ అని తెలియదు కాబట్టి యూనిసెక్స్కి సంబంధించినవి మీరు వన్సీస్ కానీ లేకపోతే జంప్ సూట్స్ కానీ లేకపోతే ఫ్రాక్స్ కానీ ఇలాంటివి పెట్టుకోవచ్చు. అండ్ ఈ సాక్స్ అండ్ గ్లౌస్ ఒకవేళ మీరు వేసినట్టయితే వాళ్ళకు చలి అనేది తొందరగా వెళ్ళదు, చాలా వెచ్చగా ఉంటారు. అండ్ కొన్ని కాటన్ చీరలు కూడా వ్రాప్ చేయడానికి మీకు ఈజీగా వస్తుంది. మీరు first diapers, new born diapers తీసుకోండి. అండ్ ఈ డైపర్స్ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళకు మోషన్ కానీ యూరిన్ కానీ వెళ్తే అక్కడ క్లీన్ చేయడానికి వెట్ వైప్స్ అని దొరుకుతాయి. సో మీరు వెట్ వైప్స్ తీసుకోవాలి. And anti diaper rash cream అని కూడా ఉంటుంది, అది పెట్టుకుంటే చాలా బెటర్. ఎందుకంటే కొంతమంది పిల్లలకి డైపర్ వేయగానే ర్యాష్ కూడా రావచ్చు. అండ్ పిల్లలకు సంబంధించిన టవల్స్ కానీ బెడ్షీట్స్ కానీ లేకపోతే కప్పుకునే బెడ్షీట్స్ అంటే బ్లాంకెట్స్ ఇలాంటివి కూడా మీరు ఆల్రెడీ ముందుగానే ఒక్కొక్క సెట్ రెడీగా పెట్టుకోండి. బేబీని చిన్న వ్రాపర్లో పెడతారు, సో బేబీ వ్రాపర్స్ అన్నీ దొరుకుతాయి, అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఏవైనా కూడా మీరు నియాన్ కానీ లేకపోతే బనియన్ క్లాత్ కానీ చూస్ చేసుకోండి, లేదు అంటే ఎక్స్క్లూజివ్ కాటన్ అన్న చూస్ చేసుకోవాలి. ఇంకా బేబీకి సంబంధించిన massage oil and shampoo and baby soap, బేబీకి మాయిశ్చరైజర్ క్రీమ్ ఉంటుంది, ఇలాంటివి తీసుకోవాలి. బేబీకి సంబంధించిన పౌడర్ కూడా ఉంటుంది. మేము ఎటువంటి కంపెనీస్ వాడాలి, ఎటువంటి కంపెనీస్ తీసుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. మీరు సెబామెడ్ కానీ సిటాఫిల్ కానీ అండ్ జాన్సన్స్ బేబీ కానీ ఇలాంటి కంపెనీస్వి మీరు చూస్ చేసుకోండి. సెబామెడ్ అనేది చాలా డెలికేట్ స్కిన్ వాళ్ళకి ఉంటుంది కాబట్టి ఇది రికమెండబుల్. ఇంకా బేబీకి కొంతమంది బేబీస్ పుట్టగానే ఒక్కొక్కసారి మీ బ్రెస్ట్ అనేది సక్ చేయరు, అలాంటి వాళ్ళకు ఉక్కు గిన్నె అని దొరుకుతుంది. అంటే దీన్ని పలాయిడై స్పూన్ అని అంటాము. ఈ స్పూన్ ద్వారా జస్ట్ డైరెక్ట్గా లోపలికి బేబీ నోట్లోకి వేయొచ్చు కాబట్టి ఇది పలాయిడై స్పూన్ అని మీరు అడగొచ్చు. అలాంటివి కూడా దొరుకుతాయి. పాతకాలం వాళ్ళు దీన్ని ఉగ్గు గిన్నె అని అంటారు. అండ్ పిల్లలకి కొంచెం చిన్న స్మాల్ ఫీడింగ్ బాటిల్ కూడా పెట్టుకోండి. స్మాల్ ఫీడింగ్ బాటిల్ ఎవరికంటే తల్లికి వెంటనే ఒక్కొక్కసారి నొప్పులు వచ్చిన తర్వాత కూడా బ్రెస్ట్ మిల్క్ అనేది రాకపోవడం కూడా జరగవచ్చు. కాబట్టి అలాంటప్పుడు మనం పిల్లల్ని అలానే పాలు తాపించకుండా ఉండలేం కదా, వాళ్ళకు కొంచెం పౌడర్ పాలు కూడా తాపించడానికి ముందుగానే ఒక స్మాల్ ఫీడింగ్ బాటిల్ పెట్టుకోండి. ఒక ఫ్లాస్క్ కూడా పెట్టుకోండి, ఎందుకంటే ఫీడింగ్ బాటిల్లో గోరువెచ్చని నీళ్ళల్లోనే పౌడర్ వేస్తాం కాబట్టి మీ దగ్గర ఒక ఫ్లాస్క్ ఉన్నా కూడా చాలా బెటర్. అండ్ మీరు పిల్లలకు పాలు ఇవ్వాలి అనుకుంటే నర్సింగ్ పిల్లో అనేది కూడా ఖచ్చితంగా దొరుకుతుంది. మీ దగ్గరలో ఉన్న షాప్స్లలో నర్సింగ్ పిల్లో అని అడగండి, సో that మీరు మంచి పొజిషన్లో పెట్టుకొని బేబీకి ఈజీగా ఫీడింగ్ ఇవ్వచ్చు. ఈ చిన్న బ్యాగ్స్ అనేవి మీరు ప్యాక్ చేసుకుంటే మీకు అసలు ఎటువంటి టెన్షన్ ఉండదు. You will be ready for your delivery. Thank you.